పురుగు కానీ తెగుళ్ళు కానీ వచ్చిన తర్వాత దాన్ని చూసి కొట్టే సమయానికి నష్టపరుస్తుంది కాబట్టి మనం ఒక షెడ్యూల్ పెట్టుకుని దాని ప్రకారం కనుక మందులు వాడుకున్నట్లయితే మనకనేది రిజల్ట్ అనేది చిన్న మొక్క దశలోనే మనం వాడేటటువంటి ఈ న్యూట్రియంట్స్ కానీ ఈ మేనేజ్మెంట్ కానీ మనం ఎప్పుడైతే ఎర్లీ స్టేజ్లో మొక్కకు చేస్తామో అదే రేపు మనకి దిగుబడి రావ. రైతు సోదరులకు నమస్తే అండి. మీరు చూస్తున్నారు Kisan agri channel, నేను మీ శ్రీనివాస్ అండి. ఈరోజు అయితే మరలా మినుము పెసర అపరాల్లో అయితే సస్యరక్షణ విధానం గురించి అయితే ఒక వీడియో అయితే చేయడం జరుగుతుంది. సో నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ తోటి రైతులు షేర్ చేయండి, అలాగే ఒక లైక్ ఉండండి. సో టాపిక్లోకి వచ్చేసరికి ఇప్పుడు కొన్ని ఏరియాల్లో కొంతమంది నాకైతే వాట్సాప్ చేస్తున్నారు, ఫోన్ చేయడం జరుగుతుంది. ఏమనంటే మొక్కలు చనిపోతున్నాయండి, అది విల్టులాగా ఉందంటే మొక్కలు ఎండిపోయి చనిపోతున్నాయండి అని చెప్పేసి. ముఖ్యంగా మొక్కలు చనిపోతానికి విల్టు వేరుస మినుములో కానివ్వండి పెసర్లో కానీ విల్టు మ్యాక్సిమం రాదండి. ఇది మనం గమనించి చూసినట్లయితే ఇప్పుడు వర్షాలు పడిన టైంలో ఏమవుతుందంటే కింద భూమిలో సన్న లార్వా లాగా ఉంటుందండి. అది కాండంలోకి ప్రవేశించి దాని లోపల ఉన్నటువంటి పిండి పదార్థాన్ని తినేయటం ద్వారా మొక్కలనే చనిపోవటం జరుగుతుందండి. అవి మనం జాగ్రత్తగా గమనించి ఆ మొక్కని పీకి చనిపోయిన మొక్కని మనం దాన్ని కనుక చీల్చి చూసినట్లయితే దాని లోపల పురుగు ఉంటుంది మ్యాక్సిమం. ఇదేనండి, విల్టు కాదు అది. మీరు ఒకసారి గమనించండి. ఇలా గనక మీకు కనిపించినట్లయితే దానికి ఆ పురుగుకు సంబంధించిన మందే వాడుకోవాలండి. సో మనకి అది ముప్పై ముప్పై ఐదు రోజులు ఈ ఇరవై రోజుల స్టేజ్లో కూడా చిన్న మొక్కలప్పుడు కూడా ఈ ప్రాబ్లం అనేది రావటం జరుగుతుందండి. అది రేరు, కొన్ని ఏరియాలో అయితే పర్టికులర్గా రావటం జరుగుతుంది. సో అది రాయలసీమ, ఈ నంద్యాల, ఆత్మకూరు ఈ ఏరియాలో అయితే కొంత ఈ మెట్ట ప్రాంతంలో ఏమవుతుందంటే ఈ కింద భూమిలో ఉన్నప్పుడు ఈ వర్షం పడినప్పుడు అది రావటం జరుగుతుంది. సో దీన్ని మీరు జాగ్రత్తగా అలా చనిపోయిన మొక్క కనుక మీరు గమనించినట్లయితే ఆ మొక్కని తీసి దాన్ని చీల్చి కాండం లోపల గమనించినట్లయితే ఓ నాలుగైదు పురుగులు కూడా ఉండటం జరుగుతుందండి. చిన్నగా మనం అంటే బీపి గింజలో పురుగు లాగా సన్నగా ఉంటుందండి పురుగు. దాన్ని తీసి మొబైల్ స్క్రీన్ మీద వేసి చూసినట్లయితే మీకు చాలా క్లారిటీగా కనపడటం జరుగుతుంది. సో ఈ సమస్య చాలామంది అయితే మనకైతే చెప్పడం జరిగింది. మనం వాళ్ళకి ఇలా గమనించుకోవడం అన్నప్పుడు మ్యాక్సిమం అదే ప్రాబ్లం అయితే కనిపించడం జరిగింది కాబట్టి నేను వీడియోలు చెబుతున్నానండి. సో నేను చేసేటువంటి వీడియోలో మంచి మ్యాటర్ ఉంటుంది, ఉపయోగపడేటువంటి విషయాలే చెప్తానండి. సో కాబట్టి స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. చూసినట్టయితే మీకు మంచి ఇన్ఫర్మేషన్ వస్తుంది. మీకు ఏదైనా డౌట్ వచ్చినా వాట్సాప్ చేయండి, అలాగే యూట్యూబ్ కామెంట్స్లో కూడా పెట్టండి అండి. యూట్యూబ్ కామెంట్స్లో పెట్టినట్టయితే నేను వెంటనే నేను మీకు రిప్లై అవ్వడం జరుగుతుంది. సో ఇదండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ విధంగా కనుక పురుగు గమనించినట్లయితే మీరు ముఖ్యంగా చేయాల్సింది ఏంటంటే దానికి సంబంధించినటువంటి కెమికల్ వాడుకోవాలండి. సో ఇప్పుడు మనం దానికి సిస్టమేటిక్ అంటే అంతర్వాహికంగా మొక్క భాగాల్లో పనిచేయటువంటి కెమికల్స్లే వాడుకోవాలండి. సో దానికి అలా కనిపించినట్లయితే ఎర్లీ స్టేజ్లో అయితే ఎకరానికి రెండు వందల ఎంఎల్ నివాలురాన్ ఏదైతే ఉందో రేమాన్ కానివ్వండి, పెడస్టాల్ కానివ్వండి, దీన్నే కంపల్సరీ వాడుకోండి. దీనిలో మనకి వచ్చేసి పొక్కులేం ఒక వంద గ్రాముల చొప్పున పొక్కులేం కలిపి ఎకరానికి బాగా తడిసేటట్టుగా పిచికారీ చేసుకున్నట్లయితే ఈ పురుగు రెండు నుంచి మూడు రోజుల్లో చనిపోవటం జరుగుతుంది. పక్క ఇక పక్క మొక్కలు స్ప్రెడ్ అవ్వకోకుండా కంట్రోల్ అవుతుందండి. లేదంటే ఇది తినేసి వేరే మొక్కకి వేరే వ్యాప్తి వ్యాప్తి చెంది మొక్కలైతే విపరీతంగా చనిపోవటం జరుగుతుందండి. సో ఇదే ప్రాబ్లం కనుక కనిపించినట్లయితే ఈ విధంగా వాడుకోవచ్చు. లేదంటే నెక్స్ట్ ఇదే నివాలురాన్లో మార్షల్ అని దొరుకుతుందండి, మార్షల్ దాని పేరు. దాన్ని వాడుకున్నా కూడా మనకి ఈ ఈ పురుగుని కంట్రోల్ చేసుకుంటానికి కాంబినేషన్ ఉందండి. మార్షల్ అయితే రెండు వందల యాభై ఎంఎల్, రేమాను కానీ పెడస్టల్ కానివ్వండి అయితే రెండు వందల ఎంఎల్ కాంబినేషన్ కలిపి వాడుకోండి. వాడుకున్నట్లయితే అప్పుడు మనకైతే ఇది కంట్రోల్ అవటం జరుగుతుందండి. అలాగే ఇంకొక ప్రాబ్లం ఏంటంటే మనకి వర్షాలు అధికంగా పడినా కూడా, లేదంటే వర్షం లేనప్పుడు కూడా ఈ న్యూట్రియంట్ డెఫిషియన్సీ అనేది రావడం జరుగుతుందండి. సో ఈ న్యూట్రియంట్ డెఫిషియన్సీ వచ్చినప్పుడు ఏమవుతుందంటే మొక్క ఆకులు మనం అన్నట్టుగా ఎలా తెల్లగా ఉంటాయి అంటారండి. అంటే కొన్ని తెల్లగా పోయి మొక్క గిడసబారిపోయి గ్రోతింగ్ లేకోకుండా అలాగే ఆగిపోవటం జరుగుతుందండి. సో అలాంటి సందర్భంలో మనం ఈ పురుగు మందులతో పాటు ఈ తెగులు మందు కూడా ఒకటి కాంబినేషన్ ఇవ్వాలండి. ఎర్లీ స్టేజ్లో అంటే మొదటి దశలో కొట్టేటువంటి తెగులు మందు ఏమవుతుందంటే ఈ ఫంగిసైడ్ వాడుకోవటం వల్ల ఆకు మీద చిన్న మచ్చలున్నా కంట్రోల్ అవుతుంది, అలాగే కొంత గ్రోత్ కూడా పనికి వస్తాయి. సో దానికి మనం ఏం చేయాలంటే మొదటి దశలో పిచికారీ చేసేటప్పుడు ఎంట్రకాలు వాడుకోండి, బాగుంటుంది. ఎకరానికి వచ్చి రెండు వందల యాభై గ్రాముల చొప్పున కనుక వాడుకున్నట్లయితే మొక్క గ్రోతింగ్ అనేది రావటం జరుగుతుందండి. లేదా సాఫ్ అండి, ఎకరానికి రెండు వందల యాభై గ్రాములు సాఫు ఇది కలుపుకుని వాడుకోవచ్చు. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఇలా మీకు ఎలా తెలాగుండి మొక్కలు కనుక ఈ గ్రోతింగ్ అనేది రాకపోతే దాంట్లో న్యూట్రియంట్ డెఫిషియన్సీ అండి. పర్టికులర్గా ఈ సూక్ష్మ పోషకం లోపం న్యూట్రియంట్ డెఫిషియన్సీ ఉన్నప్పుడు ఏంటంటే మొక్క గ్రోతింగ్ రానప్పుడు మనం వాడినటువంటి కెమికల్స్ కూడా మొక్క తీసుకోదండి. సో కాబట్టి ఏంటంటే దానికి మనం గెయినప్ అండి, ఒక రెండు వందల యాభై గ్రాములు కనుక గెయినప్ ఈ పురుగు మందు తెగుళ్ళు మందులో కాంబినేషన్ కలిపి కనుక గెయినప్ వాడుకున్నట్లయితే మీకు అదైతే మొక్క మంచి హెల్తీగా గ్రోతింగ్ రావటం జరుగుతుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ అండి, మీకు ఒక రెండు ఫీల్డ్ అయితే ఈ ఫొటోస్ పెడతాను చూడండి. ఈ ఫీల్డ్ ఫొటోస్ అయితే మనకి ఇది ప్యాడీ అండి. సో ఈ వరిలో మనం గెయినప్ని ఫర్టిలైజర్లో మిక్స్లో చేసి వాడటం జరిగిందండి. వాడిన తర్వాత చూడండి ఎలా రికవర్ అయిందో మీరు ఒకసారి స్క్రీన్ మీద చూడొచ్చు. సో ఇదండి. కాబట్టి ఏంటంటే మనకి ఏదైనా చిన్న మొక్క దశలోనే మనం చేసేటువంటి మేనేజ్మెంటు రేపు మనకి దిగుబడి మీద అయితే ప్రభావం చూపుతుంది. సో కాబట్టి ఏంటంటే మనం ఎర్లీ స్టేజ్లోనే, అది ఇంకొక విషయం ఏంటంటే చాలామంది పది రోజులకి పదిహేను రోజులు కూడా ఆగుతారండి పురుగు మందు కానీ కొట్టకుండా. సో అంత గ్యాప్ తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే ఈ పురుగు వచ్చిన తర్వాత మనం మందు వాడేటప్పటికి అది డ్యామేజ్ జరుగుతుంది, దాన్ని మనం రికవర్ చేయలేం. కాబట్టి మీరు ఒక షెడ్యూల్గా పెట్టుకోండి. అంటే ఎవ్రీ ఒక టెన్ డేస్, అంటే ఈరోజు ఫస్ట్ స్ప్రేయింగ్ మనకి రఫ్గా నేను ఇంకా వీడియోస్లో చెప్పానండి, అవి జాగ్రత్తగా గమనించి చూడండి. ఫస్ట్ స్ప్రేయింగ్లో మనకి ఇప్పుడు ఈ పురుగు ఎలా కనపడుతుంది కాబట్టి రేమా అని చెప్పాను. లేదంటే మొదటి స్ప్రేలో ఇండెక్స్ కార్బ్ అంటే మీకు కింగ్ డాగ్స్ ఎకరానికి వంద ఎంఎల్, తర్వాత ఎంట్రకాలు ఎకరానికి రెండు వందల యాభై గ్రాములు, అలాగే ప్రైడ్ ఎకరానికి వంద గ్రాములు, దాంతో కాంబినేషన్ నెక్స్ట్ వచ్చేసి ఈ గెయిన్ అప్. ఇది మొదటి షెడ్యూల్ అండి. ఈ విధంగా వాడుకోండి. నెక్స్ట్ స్ప్రేయింగ్లో నేను చాలా వీడియోస్లో పెట్టాను, అవి కూడా చూడండి హార్వెస్టర్ గురించి. రెండో స్ప్రేయింగ్కి వచ్చేటప్పటికి పూత బాగా రావటానికండి మనం వీడియోస్లో కూడా ఇంకా ఉన్నాయి చూడండి. హార్వెస్టర్ ఒక రెండు వందల యాభై గ్రాములు ఎకరానికి అంటే పావు లీటరు, తర్వాత రేమాను ఎకరానికి రెండు వందల ఎంఎల్, అలాగే తెగుళ్ళకు వచ్చేసి సాఫు రెండు వందల యాభై గ్రాములు అంటే పావు కేజీ, దాంతోపాటు దోమ మందు మార్చి వాడుకోండి. అదే దోమ మందు వచ్చేసి ఇమిడా ఇమిడా క్రోపిడ్ అంటే కాన్పిడార్ సూపర్ అనే పేరు కూడా దొరుకుతుందండి. ఇవి ఇది రెండో షెడ్యూల్ కాంబినేషన్ అండి. తర్వాత వచ్చేసి మనకి ఈ హార్వెస్టర్ వాడటం వల్ల బాగా ఫ్లవరింగ్ రావటం జరుగుతుంది. సో తర్వాత నెక్స్ట్ స్ప్రేయింగ్కి వెళ్ళేటప్పటికి మూడో స్ప్రేయింగ్లో ఈ చిన్న చిన్న పింద పడుతుందండి. ఈ పింద బాగా సైజు రావటానికి, మొక్క బాగా ఆహారం తయారు చేసుకోవాలి, కిరణజన్య క్రియ బాగా జరుపుకోవాలంటే దానికి మనం వచ్చేసి ఎకరానికి రెండు వందల యాభై గ్రాములు టెట్రా పవర్ అండి. ఈ టెట్రా పవర్ ఏంటంటే పడిన పింద మొత్తం సమానంగా కాయగా మారటానికి టెట్రా పవర్, దానిలో కాంబినేషన్గా మరలా పురుగు మందు వచ్చేసి యాంపిల్గో వేసుకోండి అండి.
లాభం నష్టం కనుక్కుంటాం బెటర్.
యాంపిల్గో అంటే రెండు మందుల combination, lambda cyhalothrin plus next వచ్చేసి కొరాంతిన్ నెలిఫ్రోన్, కొరాజెన్లో ఉండే మందు ఏదైతే ఉందో అది ఉండటం జరుగుతుందండి. దీన్ని కలుపుకోండి. దాంతోపాటు తెగులు మందుగా ఏదన్నా ఒక ఫంగిసైడ్ మంచిది కలుపుకోండి. దానికి మీరు అమిస్టర్ టాప్ వాడుకోవచ్చండి. ఎకరానికి రెండు వందల ఎంఎల్ చొప్పున కనుక అమిస్టర్ టాప్ వాడినట్టయితే ఇది అన్ని రకాల తెగుళ్ళ మీద పనిచేస్తుంది కాబట్టి దీన్ని కలుపుకోండి. నెక్స్ట్ దోమకు వచ్చేసి థయోమిదాక్సమ్ వచ్చి వాడుకోండి అండి. ఎఫ్ఎస్ అంటే ఇది లిక్విడ్ రూపంలో ఉంటుంది. ఇది ఈ సకింగ్ పెస్ట్ అంటే మనకి ఈ పేను బంక ఈ దోమ రాకోకుండా కంట్రోల్ చేస్తుందండి. ఇదండి స్ప్రేయింగ్. నెక్స్ట్ స్ప్రేయింగ్. ఇక చివరి దశకి వచ్చేసరికి మనకి కాయి తయారయ్యే స్టేజ్, ఆ స్టేజ్కి వచ్చేటప్పటికి ఏం చేయాలంటే నెక్స్ట్ స్ప్రేయింగ్లో వచ్చేసి మీరు ఎంపార్టీ ఫైవ్ ఒక అర కేజీ ఎకరానికి కాంబినేషను. తర్వాత దానిలో మరలా పురుగు ఇంకా ఫైనల్ స్టేజ్ అండి. పురుగు కనుక కాయకి పిందకి అది కనపడేటట్టుంటే బేరాజైడ్, బేరాజైడ్ వచ్చేసేసి నివాలురాను ప్లస్ పొక్కులేను కాంబినేషన్ ఉంటుంది, ఇది కలుపుకోండి. తర్వాత నెక్స్ట్ స్ప్రేయింగ్లో దాంతో కాంబినేషన్ వచ్చేసి మీకు ఈ మళ్ళీ దోమకి అది రాకోకుండా చివరి స్ప్రేయింగ్లో మళ్ళీ ఒక్కొక్కసారి ప్రైడ్ వాడుకోండి వంద గ్రాముల చొప్పున ఎకరానికి. దాంతో కాంబినేషన్ విత్ కేబోయ్ అండి. ఈ కేబోయ్ వాడుకోవటం వల్ల ఏంటంటే గింజ బాగా సైజు రావటానికి, అలాగే గింజ తాలు గింజ రాకుండా వెయిట్ రావడానికి ఈ కేబయో. ఇదండి షెడ్యూల్. ఆల్రెడీ మనం గతంలో హార్వెస్ట్, టెట్రాపర్ వాటికి సంబంధించి వీడియో చేసాం. అలాగే పురుగు మందులు వాటి సస్యరక్షణ గురించి వీడియోలు చేసాం. వాటిని కూడా కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తానండి, చూడండి. సో ఇదండి టాపిక్. మీకు షెడ్యూల్గా మొదటి దశ, రెండో దశ, మూడో దశ, నాలుగు స్ప్రేయింగ్స్ ఏ విధంగా వాడుకోవాలనేది మీకు ఇది జస్ట్ రఫ్గా కాకుండా కొంచెం అర్థమయ్యే విధంగా ఉంటుందని నేను అనుకుంటున్నాను. సో మీకు ఏదైనా డౌట్స్ అయితే కామెంట్స్ బాక్స్లో పెట్టండి, కామెంట్స్ పెట్టండి. సో అలాగే వాట్సాప్ కూడా చేయండి. మీకు ఈ హార్వెస్టర్, గెయినప్, టెట్రాపర్ వీటి గురించి ఏదైనా డౌట్ ఉన్నా కూడా నాకు వాట్సాప్ చేయండి, కాల్ చేయండి అండి. కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. Thank you very much.